విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం రొంపల్లి గ్రామంలో గ్రామ సభను నిర్వహించారు. ఎంపీటీసీ భవిరెడ్డి శంకర్రావు, సర్పంచ్ భవిరెడ్డి పెంటమ్మ ఆధ్వర్యంలో ఈ గ్రామ సభను నిర్వహించారు. గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కారానికి ఉద్యోగులతో చర్చించారు.
వారు ఈ సభని నిర్వహించమని ఆదేశించారు. కాబట్టి మీరందరూ కూడా మన గ్రామానికి ఏవైతే అవసరం ఉన్నాయో అవసరమైనటువంటి వాటిని మీరు తెలియజేసినట్లయితే మేము నోట్ చేసుకుంటాము. నోట్ చేసుకుని గవర్నమెంట్ వారికి రిపోర్ట్ చేస్తాము. ఇదివరకు కొన్ని పనులు జరిగినట్లయితే వాటిని మరింత డెవలప్ చేయడానికి ప్రయత్నిస్తారండి. ఒకవేళ కాకపోయినట్లయితే మన గ్రామానికి ఏదైతే అవసరమో అవసరాలు గుర్తించి మీరు తెలియజేసినట్లయితే దానికి తగిన ప్రతిపాదనలు ప్రభుత్వం వారికి పంపించడం జరుగుతుంది. తద్వారా మన గ్రామానికి ఏవైతే అవసరం అవుతుందో అవసరమైనవన్నీ కూడా ప్రభుత్వం వారు మంజూరు చేస్తారు. కాబట్టి మన గ్రామం అన్ని రంగాలు కూడా ముందుంటుంది. కాబట్టి ఈ విషయం ఇప్పుడు మీ చేతిలోనే ఉంటుంది.
గుర్తించాము. అలాగే పరగడ చెరువు నుంచి పాత చెరువు వరకు కూడాను గ్రావెల్ రోడ్డు వేయాలని గుర్తించాము. అలాగే తాటి చెరువు మీద క్రషర్ నుంచి కచ్చి భూమి వయా గురునాయుడు చెరువు మీద ఒకటి గుర్తించాము. అలాగే గురునాయుడు చెరువు నుండి రామానాయుడు చెరువు వరకు కూడా ఒకటి గ్రావెల్ రోడ్డు వేయాలని గుర్తించాము. అలాగే వేగావతి నది నుండి రైల్వే స్టేషన్ కి మనకి వెళ్ళే త్రోవకి కూడా ఒక గ్రావెల్ రోడ్డు వేయాలని నిర్ణయించాము. అలాగే బాపన్ రేవు, మన బాపన్ రేవు నుంచి జోగులకి ఒక రోడ్డు వేయాలని ఇచ్చేసాము. అలాగే మన తోట వీధి నుండి బాలమంద రోడ్డు వరకు కూడా ఒక గ్రావెల్ రోడ్డు వేయాలని నిర్ణయించాము. అలాగే పైలవారి పొలం నుండి జోగులకి అంటే రోడ్డు క్రాస్ అవుతుంది, రైల్వే ట్రాక్ క్రాస్ అవుతుంది, అక్కడ కూడా గ్రావెల్ రోడ్డు వేయాలని గుర్తించాము. అలాగే ఆంజనేయ స్వామి గుడి నుండి, అంటే బ్యాక్ రోడ్డు, ఆంజనేయ స్వామి గుడి అంటే అది అక్కడి నుంచి మన ఏకం కంప్లీట్ గా రివర్ బెడ్ నుంచి కూడా దాని వరకు కూడా అంటే బాగా జంగిలంతా మొక్కలంతా నాటి ఉన్నాయి బాగాను. అది కూడా అంటే గతంలో అది బాగా విశాలంగా ఉండేది. ఎందుకని చెప్పేసి అది కూడా ఇప్పుడు మళ్ళీ పాతది వైభవం ఏదైతే ఉందో అదే తీసుకురావాలనే ఉద్దేశంతో అది కూడా ఒకటి గుర్తించాము. అలాగే చెత్తల కాలం నుండి పంతులమ్మ గారి తోట వరకు కూడాను గ్రావెల్ రోడ్ వేయాలని నిర్ణయించున్నాము. అలాగే రొంపిల్లి నుండి అప్పలపేట వరకు కూడా రివర్ బెడ్ నుంచి అలాగే కూడా రోడ్డు వేయాలని కూడా గుర్తించాము. అలాగే రొంపిల్లి నుండి మన బైపాస్ మన గొల్లపేట వరకు కూడా ఒకటి చాలా నేర రోడ్డు అయిపోయింది, అది కూడా గుర్తించడం జరిగింది. అలాగే పొగ సత్యం పశువుల సాగు నుండి వయ్యా పరగ చెరువు వరకు కూడా, అంటే పొగల మురళి మన డీలర్ మురళి వరకు కూడా, ఎందుకంటే అది చుట్టూ చెరువు ఇచ్చేసాం కాబట్టి దానికి ఒక చిన్న ట్రాక్ లాగా వేద్దామన్న ఉద్దేశంతో అది కూడా గుర్తించడం జరిగింది. ఎందుకంటే పరగ చెరువు కొన్ని డెవలప్ చేద్దామన్న ఆలోచన అయితే మనకైతే ఉంది కాబట్టి అది గ్రావెల్ రోడ్ వేసి దాని చుట్టూ కూడా ప్లాంటేషన్ మొక్కలు కట్టేసి దాని మీద సిమెంట్ రోడ్డు ఒక ట్రాక్ లాగా నిర్మించుదామని చెప్పేసి అని ఒక సంకల్పం అయితే ఉంది కాబట్టి దాన్ని కూడా మనం వేద్దామని చెప్పేసి అని గుర్తించాము.
అలాగే మెటల్ రోడ్లు ఉన్నాయి. మెటల్ రోడ్లు కూడా కొన్ని వేయాలని చెప్పేసి మనం గుర్తించాము. బాపన్ రేవు నుండి చెందుల వరకు కూడాను వేశాము. అలాగే రామారాయుడు చెరువు నుండి వంకకుంట వరకు మొన్న గ్రావెల్ రోడ్ చేశారు కాబట్టి దాని మీద కూడా మెటల్ రోడ్ వేయాలని గుర్తించాము. రెండోది ఏంటంటే తారు రోడ్లు ముఖ్యం కాదు, ఇక్కడ మీ అందరికీ అందరికీ వస్తుంది, బేస్ లేదు. అంటే యాజ్ ఇంజనీరింగ్ నాలెడ్జ్ నాకు ఉంది కాబట్టి, అలాగే ఇంజనీర్ వారు కూడా కిషోర్ గారు కూడా మేము గుర్తించారు కాబట్టి కింద బేస్ ఉండాలి. బేస్ లేకపోతే అది ఏ దేశంలో కూడా వ్యర్థమే. ఇప్పుడు మన బట్టమారం గుడి దగ్గర వేసాం, సరైన లేక ఈరోజు అంతా ట్రాక్ మొత్తం అంతా పగిలిపోయింది, రోడ్డు అంతా పగిలిపోయింది. అలా కాకుండా ఏంటంటే ముందు.